Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి పట్టులో పట్టు శారీస్, ఫ్యాన్సీ పట్టు శారీస్ వచ్చినాయండి. చాలా బాగుంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది, స్మూత్గా ఉంది. మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది, విత్ టెంపుల్ బార్డర్తో వచ్చేస్తుంది. Both sides same design. Sari అంతా కూడా చిన్న చిన్న చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. కలర్స్ వచ్చేసి చాలా బాగుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకి శారీ అయితే మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్తో హైలైట్గా ఉంది. ఇలా వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండి శారీ అయితే. మెంతి గ్రీన్, ఇది కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, మెంతి గ్రీన్ కాదు, మెహందీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంది. చూపించమ్మా, చెక్స్ ప్యాటర్న్ కనిపించేటట్టు, చెక్స్ కనిపించాలి. ఇలా వచ్చేసింది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుందండి శారీకి, తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. మీటర్ పైన వచ్చిందండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి హ్యాండ్స్ పర్పస్ వచ్చి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి మ్యాంగో డిజైన్ తో వచ్చేసింది. పళ్ళు కూడా చాలా బాగుంది, రిచ్ గా కనిపిస్తుంది. శారీ అంతా ఈ విధంగా వచ్చిందండి. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది, మొత్తం వీవింగ్ అయినండి, ప్రింట్ అనేది ఎక్కడ లేదు. శారీస్ అయితే వీటి ప్రైస్ వచ్చి 930 అండి, 930 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. 930 అండి, ఓన్లీ 930 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 930 free shipping, only 930 free shipping. Cloth అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ శారీస్ అయితే స్పెషల్ గా కొంచెం మిడిల్ ఏజ్ నుంచి పెద్దవాళ్ళకి అట్లా ఆ టైప్ లో బాగుంటాయండి శారీస్. ఇంకా లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా సెట్ అయిపోతాయి. శారీస్ అయితే చాలా స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, మొత్తం వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు మీరు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది చూడండి, పర్పుల్ కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. పర్పుల్ కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి, ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసినాయి. ఇలా వచ్చింది శారీ అయితే చాలా స్మూత్ గా ఉంది. 930 అండి, 930 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 930 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఇది మెహందీ గ్రీన్ లోనే కొంచెం లైట్ కలర్ వచ్చిందండి. నేను ఫస్ట్ చూపించింది కొంచెం డార్క్ వచ్చింది, ఇది వచ్చేసి లైట్ వచ్చింది. కొంచెం మెహందీ గ్రీన్ లోనే కొంచెం లైట్ వచ్చింది. ఈ కలర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది చూడండి, ఇలా వస్తుంది మనకి. సేమ్ డిజైన్, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అన్ని ప్లెయిన్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చేస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కీబోర్డ్ ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. రామా గ్రీన్ కి డార్క్ గ్రీన్ అండి, ఇది రామా గ్రీన్ కాదు, ఇంకా డార్క్ వచ్చింది కలర్ అయితే చాలా బాగుంది. దీని కూడా పింకే వచ్చింది, ఇలా వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది, మంచి హైలైట్ గా ఉంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. 930 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 930 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, కొంచెం డార్క్ కలర్ వచ్చేసింది మనకి, మెహందీలోనే డార్క్ కలర్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ కలర్ వచ్చింది, జాగరీ కలర్ అండి, మెహందీ కాదు జాగరీ కలర్, బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, డిఫరెంట్ గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా ఈ విధంగా వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ తో మంచి షైనింగ్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్, షైనింగ్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చేసింది. 930 అండి, ఓన్లీ 930 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. వైన్ కలర్ అండి, ఇది వచ్చేసి వైన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే ఇలా వచ్చింది, వైన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది sari. Dark bottle green combination వచ్చేసింది వైన్ కి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చేస్తుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసి లెనిన్ కాటన్ శారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంటాయి, స్మూత్ గా ఉంటాయి. ఈ డిజైన్ మంచి ఎవర్ గ్రీన్ డిజైన్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్. ఈ విధంగా వస్తుంది మనకి శారీ అంతా. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి సిల్వర్ వీవింగ్ బార్డర్స్ వస్తుంది. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది పళ్ళు. బ్లౌజ్ సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది, బూటీ డిజైన్ లాగా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చి 450 అండి, 450 రూపాయలు free shipping. Linen cotton sari అండి, ప్యూర్ క్లాత్ వచ్చేసి మనకి చాలా స్మూత్ గా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, మిషన్ వాష్ చేసుకోవచ్చు. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ఒక బ్లూ ఉంది చూడండి, ఇందులో ఇది ఒక బ్లూ ఉంది, చాలా బాగుంది. ఇది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది శారీ.
చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. జిమ్మిచూలో వర్క్ వచ్చేసింది, మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. ఈ స్టోన్ వర్క్ డిజైన్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు ఈ టైప్ కావాలని. వచ్చింది చూడండి, స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. పై వైపు వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇది బ్లౌజ్ వస్తుంది, చూపిస్తాను నేను మీకు. ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ నెక్ కి వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుందండి. థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది బ్లౌజ్ కి, సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. శారీకి స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది. తర్వాత ఇదంతా నీ పార్ట్ నుంచి మనకి డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. విత్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. స్టోన్ వర్క్ తో పాటు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మనకి బాటమ్ సైడ్ కట్ వర్క్ కూడా వచ్చేసింది సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్ తో పాటు. శారీస్ అయితే చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. 790 ఫ్రీ షిప్పింగ్ అండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. కట్ వర్క్ కూడా చాలా బాగుంది, హైలైట్ గా ఉంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా ఉంది మనకి. కట్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ ఫ్లవర్ డిజైన్ కూడా హెవీగా ఉంది చూడండి. ఇలా వచ్చేసింది పళ్ళుకి. మంచి డార్క్ మెరూన్ కలర్ అండి ఇదైతే. 790 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఈ కలర్ అండి. మనకి కృష్ణ బ్లూ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది ఈ కలర్ అండి. ఇలా వస్తుంది శారీ కలర్ అయితే. మొత్తం ఓపెన్ చేయట్లేదు నేను, ఇవి ఫోల్డింగ్స్ పోతే రావట్లేదు. ఇలా తీసుకోండి. కృష్ణ బ్లూ కలరు 790 అండి, 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే స్మూత్ గా ఉంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి. జిమ్మిచూలోనే ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. మంచి షైనింగ్ ఉంది, బ్రైట్ గా ఉన్నాయి శారీస్ అయితే. షైనింగ్ తో పాటు బ్రైట్నెస్ కూడా బాగా ఉంది. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు శారీస్, మెయింటెనెన్స్ అవసరం లేదు అసలు ఈ శారీస్. ఇది వచ్చేసి మెజెంటా వైన్ వచ్చింది, కలర్ వచ్చేసి మెజెంటా వైన్ వచ్చింది మనకి. 790 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి mehndi green colour combination, mehndi green అండి. చాలా బాగున్నాయి, ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి చూడండి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ మెటీరియల్ అయితే, క్లాత్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. 790 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. జిమ్మిచూ క్లాత్, సాఫ్ట్ జిమ్మిచూ అండి. ఇందులో కూడా క్లాత్ రఫ్ గా అనేది అస్సలు లేదు, స్మూత్ గా ఉంది cloth. Jimmy Choo cloth, stone work design వచ్చేసింది, విత్ కట్ వర్క్ తో వచ్చేసింది మనకి.
790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కి మనకి రాణి పింక్ వచ్చింది. పింక్ కి ఇలా వచ్చేసింది. అన్ని శారీస్ కి కూడా silver colour thread weaving and cut work border వచ్చేసింది. విత్ బుటీ డిజైన్ అన్ని కూడా సిల్వర్ కలర్ లోనే వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. మంచి పింక్ కలర్ వచ్చింది. అన్ని శారీస్ కు కూడా బ్లౌజ్ కి మనకి ఇట్లా వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మనకి. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్, మంచి హైలైట్ గా కూడా కనిపిస్తాయి ఈ శారీస్ వేర్ చేస్తే. ఇది చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. ఇంత ముందు చూపించింది మెహందీ గ్రీన్ అండి. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది శారీ కలర్ అయితే. మంచి బ్రైట్నెస్ ఉంది, మంచి షైనింగ్ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ శారీస్ ఉన్నాయి. ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్ అండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక శారీ ఉంది. మంచి బెనారస్ జార్జెట్ క్రేప్ శారీస్ అండి. చాలా స్మూత్ గా ఉంది. లక్ష బూటీ శారీస్ ఇవి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది. విత్ మ్యాంగో డిజైన్ వచ్చింది. 10 ఇంచెస్ బార్డర్ వచ్చిందండి బాటమ్ సైడ్. శారీ అంతా కూడా మనకి లక్ష బూటీ లాగా ఇట్లా బూటీ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో శారీ అయితే. పళ్ళు చాలా రిచ్ పళ్ళు వచ్చేసింది, హెవీగా ఉంది. మంచి బ్రైట్ లుక్ కనిపిస్తుంది శారీకి అయితే మనకి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. గ్రీన్ కి pink colour combination plain blouse వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైన వచ్చిందండి. స్టార్టింగ్ లో మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుంది, తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. చాలా స్మూత్ గా ఉంది క్లాత్. ఇదైతే ప్రింట్ కాదండి, వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది మనకి. బెనారస్ థ్రెడ్ వీవింగ్. ఇదంతా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. షాంపూ వాష్ చేసుకోండి. ఇట్లాంటి శారీస్ 1199 free shipping, only 1199 free shipping. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.